మరోసారి విశాఖ బీచ్ రోడ్ ఉలిక్కిపడింది. ఇసుక లోడ్తో కూడిన భారీ లారీ భీభత్సం సృష్టించింది. అదృష్టవశాత్తు ప్రమాదంలో ప్రాణహాని లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి పరిపూర్ణ సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఈరోజు ఉదయం విశాఖ బీచ్ రోడ్లో ఉదయం 6:30 నుంచి 7 గంటల మధ్య ఒక్కసారిగా బీచ్ అంతా కూడా ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక భారీ ఇసుకలోడుతో కూడినటువంటి లారీ ఏదైతే నోవోటల్ డౌన్ ఉందో నోవోటల్ డౌన్ నుంచి డైరెక్ట్గా వచ్చి బీచ్ రోడ్డుకు దూసుకురావడం జరిగింది. బ్రేక్ ఫెయిల్ అయ్యి ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు అదేవిధంగా స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే ఇంతటి భారీ ప్రమాదంలో ఏ ఒక్కరికి కూడా ప్రాణహాని లేదు అని చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అదృష్టవశాత్తు ఇక్కడ వాకర్స్ కూడా ఉదయం ఎవరు లేకపోవడంతో అయితే కనుక ఈ ప్రాణహాని లేకుండా తప్పించుకోవడం జరిగింది. అయితే కనుక ఒక వాకర్కి మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. అదేవిధంగా డ్రైవర్కి, క్లీనర్కి కూడా స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ నిమిత్తం అయితే కనుక కేజీహెచ్ తరలించారు. అయితే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోవటం లేదా అన్నటువంటి ప్రశ్న అయితే కనుక ఇక్కడ నగరవాసుల్లో వ్యక్తమవుతుంది. గతంలో చూసాము, ప్రాణాలు కోల్పోయిన నేపథ్యం కూడా కనిపించింది. గతంలో స్కూల్ బస్సు యాక్సిడెంట్ ఇప్పటికి కూడా ఏ ఒక్కరు కూడా మరువలేని సంఘటన. ఎందుకంటే ప్రాణాలు కూడా కోల్పోయిన నేపథ్యం గతంలో జరిగింది. ఆ ప్రాణాలు కోల్పోయిన నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకునైనా సరే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు మాత్రం ఇక్కడ చేయలేదు. ఎందుకంటే తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఇసుక ర్యాంపులు మాత్రం ఏర్పాటు చేశారు. ఆ ఇసుక ర్యాంపులను సైతం ఈ లారీ ఢీ కొట్టుకుని ప్రస్తుతం అయితే కనుక ఈ ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాల్లో అయితే కనుక కనిపిస్తుంది. వరుణ్ బీచ్ ఆపోజిట్లో ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్కి దూసుకొచ్చినటువంటి లారీ పూర్తిగా చిందరవందరగా అయిపోయింది. చూస్తున్నాం టైర్లు సైతం, అంటే అక్కడ బ్రేక్ ఫెయిల్ అవడంతో 3 లేయర్లు, అంటే డివైడర్ తర్వాత డివైడర్ తర్వాత మళ్ళీ ఇసుక ర్యాంప్, ఇసుక ర్యాంప్ తర్వాత మళ్ళీ ఢీకుని ఇటు మెయిన్ రోడ్డు అంటే ఏదైతే పిల్లర్ రోడ్డు ఉందో ఆ పిల్లర్ రోడ్డు దాటుకుని మళ్ళీ పార్కులో దూసుకురావడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ప్రభుత్వం అదేవిధంగా స్థానిక పోలీసులు కానీ ఎవరైనా సరే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన నేపథ్యం ఇప్పటికైనా స్పష్టంగా అర్థమవుతోంది. తాత్కాలిక ఏర్పాట్లు కాకుండా పర్మనెంట్ ఏర్పాట్లు చేస్తే కానీ ఇటువంటి రోడ్డు ప్రమాదాలు, ఎందుకంటే చూడడానికి నోవోటెల్ డౌన్ చాలా షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు ఈ అదృష్టవశాత్తు వాకర్స్ కానీ లేదంటే ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఉదయం 6:30 7 గంటల కంటే బీచ్ రోడ్ అంతా కూడా వాకర్స్తో కలకలలాడుతూ ఉంటుంది. ఈ రోజు అదృష్టవశాత్తు వాకర్స్ కూడా ఈ లైన్లో ఎవరు రాకపోవడంతో కనుక ప్రాణహాని తప్పిందని చెప్పుకోవచ్చు. చూద్దాం పోలీసు వెర్షన్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి మరిన్ని విజువల్స్ మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. రండి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక మీరు చూస్తున్నారు విజువల్స్లో డౌన్ ఏదైతే నోవోటెల్కి తాజ్ హోటల్కి డౌన్ మధ్యలో ఉన్నటువంటి అంత కరువుగా కలిగినటువంటి డౌన్ ఉందా, డౌన్ ద్వారా ఎంత ప్రమాదకరమైనటువంటి ఇదంటే హెవీ వెహికల్స్ అయితే కనుక తప్పకుండా ఇక్కడ బ్రేక్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత డౌన్ చూసుకునే అక్కడ నుంచి వచ్చి ఆ వెహికల్ ఈ తిన్నగా ఉన్నటువంటి ఇసుక తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఇసుక ర్యాంపులు ఏవైతే ఉన్నాయో ఇసుక డ్రమ్స్ని కూడా ఢీకొట్టుకుంది. ఇసుక డ్రమ్ములు ఢీకొట్టిన తర్వాత ఈ రైలింగ్ని ఢీకొట్టింది. ఈ రైలింగ్ని ఢీకొట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డివైడర్ అయినటువంటి ప్లాట్ఫామ్ని ఢీకొట్టిన తర్వాత మళ్ళీ చూసిన విజువల్స్లో ఈ ఏదైతే ఇక్కడ పర్యాటకులు కూర్చోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ దిమ్మలు ఉన్నాయి, ఈ దిమ్మలను ఢీ కొట్టుకుని కిందకి వెళ్ళిందంటే ఎంత ప్రమాదమైనటువంటి ఘటన అనుకొని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం స్కూల్ వ్యాన్ చేసినటువంటి బీభత్సం ఇప్పుడు కూడా విశాఖవాసులు ఎవరు కూడా మరువలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇసుక కూడా మీరు చూస్తున్నారు, తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఇసుక కూడా పూర్తిగా ఇందులో ఇసుక కూడా ఫిల్ చేయలేదు ఇప్పుడు వరకు కూడా. చూస్తున్నారు వైర్లు చెత్త చెదారంతో నిండిందే తప్ప, తేలికపాటి ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిందే తప్ప ఇసుక అయితే కనుక పూర్తిగా ఫుల్ కూడా చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం ఉండదు. ఇది సామెత ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ప్రతి ఒక్క అధికారులు కూడా గమనించాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. ముందస్తుగానే ప్రమాదాలను గుర్తించి వాటి నివారణకి ఇటు పోలీసులు కాదు అధికారులు అందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిన నేపథ్యం. ఎందుకంటే వాకర్స్ లేని సమయం కాబట్టి, అంటే వాకర్స్ పరిపూర్ణంగా ఉంటారు ప్రతిరోజు ఉదయం 4:30 నుంచి 8 గంటల వరకు కూడా ఈ జోన్ అంతా కూడా ఉంటుంది, వాకర్స్ నిండి ఉంటుంది. కానీ ఈరోజు అదృష్టవశాత్తు కూడా ఈ ప్రాంతంలో వాకర్స్ లేరు అని చెప్పడానికి కూడా నమ్మశక్యం కావట్లేదు. ఎందుకంటే నిత్యం వాకర్స్ నడుస్తూనే ఉంటారు. ఎందుకంటే 4:30 నుంచి ఇటు 8 గంటల వరకు కూడా వాకర్స్ నడుస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉంది. ఏమాత్రం ప్రమాదం రాత్రి జరిగిందా లేదంటే నిజంగా పగలే జరిగిందా అనే విషయం అయితే కనుక ఇప్పుడు కూడా అంతుచిక్కని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పోలీసులు సీసీ కెమెరాలు కూడా చెక్ చేస్తున్నారు, ఎప్పుడు జరిగింది, ఏ విధంగా జరిగింది, నిజంగా బ్రేక్ ఫెయిల్ అయిందా లేదంటే డ్రైవర్ మద్యం సేవించున్నారా, ఈ విషయం మీద అన్ని కూడా పోలీసులు అయితే కనుక ఆరా తీస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా గతంలో జరిగినటువంటి ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా సరే పర్మనెంట్ రక్షణ కల్పించాలని చెప్పి స్థానికులు కూడా కోరుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇంకా పోలీసులు రావాల్సింది, పోలీసులు కూడా అడిగి వాళ్ళ వెర్షన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనతో మాట్లాడడానికి అయితే కనుక ట్రాఫిక్ సిఐ గారు మనతో ఉన్నారు, శ్రీని గారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే విషయం మీద మనతో మాట్లాడడానికి. శ్రీని గారు, అసలు ఏంటి సార్ గతంలో జరిగినటువంటి ఆ బీభత్సం ఒకటి ఇప్పుడు కూడా విశాఖవాసులు ఎవరు కూడా మర్చిపోలేదు. స్కూల్ బస్ సృష్టించినటువంటి బీభత్సం తాత్కాలికమైన ఏర్పాట్లు చేయడం కారణంగా జరిగిందా లేదంటే అసలు ప్రమాదానికి గల కారణాలు ఏంటి సార్?
ఇది సుమారు 6:45 ఆ ప్రాంతంలోని మన మద్దిలపాలెం నుంచి ఈ లారీ అనేది లోడుతోటి అటు ఫిషింగ్ హార్బర్కి వెళ్తుంది. ఆ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిన వెహికల్ ఏంటంటే ఇటు టువర్డ్స్ ఏంటంటే ఇటు మద్దిలపాలెం నుంచి అలాగే రామా టాకీస్ నుంచి ఇలాగ వస్తూ ఇలాగా పందిమెట్ట నుంచి ఇలా కింద దిగింది. యాక్చువల్గా అయితే ఈ దిగుతూ ఏంటంటే ఈ బ్రేక్ ఫెయిల్ అవ్వడం వల్ల ఏంటంటే బండి కంట్రోల్ అవ్వకపోవడం వల్ల గోడను గుద్ది కిందకి రోడ్లోకి దిగిపోయింది. అయితే ఇందులోని ఎవరికి కూడా ఒక పర్సన్ ఆ టైంలో వాక్ చేస్తున్న పర్సన్కి ఆ గోడ తగిలి ఆ రాయి తగలడం వల్ల కొద్దిగా సింపుల్ ఇంజరీస్ అయ్యాయి. ఇంకా డ్రైవర్కి క్లీనర్కి కూడా వాళ్ళకి ఏవి పెద్ద బయట కనిపించిన దెబ్బలు ఏం తగలేదు, అందరూ సేఫ్గానే ఉన్నారు. దీనివల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. దీని మీద law and order MR Peta law and order CI గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
సార్, హెవీ వెహికల్స్ అనేటువంటివి బీచ్ రోడ్లో అనుమతి లేదు అని చెప్పి గతంలో ఉన్నటువంటి కమిషనర్స్ చాలామంది చెప్పారు. ప్రస్తుత కమిషనర్ గార్గే గారు కూడా చెప్తూ వస్తున్నారు. కానీ ఎందుకని వెహికల్ వచ్చిందంటే ఇటు పోలీసులు వైఫల్యం అవుతుందండి.
యాక్చువల్గా వెహికల్స్ అనేవి ఏంటంటే హెవీ వెహికల్స్ అంటే ఎర్లీ మార్నింగు 8 లోపు వరకు అలౌ చేస్తున్నారు. ఆ తర్వాత నుంచి అలౌ లేదు. బీచ్ రోడ్లు అయితే not allowed. కానీ ఏంటంటే ఈ డ్రైవర్కి అటువైపు నుంచి వే తెలియకపోవడం వల్ల బీచ్ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళకపోవడం వల్ల ఈ రూట్ తీసుకున్నాడు. దీనివల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది.
రైట్ సార్, ఇప్పటికైనా సరే పర్మనెంట్ రక్షణ కల్పించేందుకు ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్గా ఇవి కాకుండా పర్మనెంట్ ఏర్పాట్లు ఏమైనా చేసే ప్రయత్నం చేస్తున్నారు సార్?
మేము జీవీఎంసీ గారికి వాళ్ళ లెటర్ పెట్టి పైన పందిమెట్ట నుంచి హెవీ వెహికల్స్ రాకుండా ఏర్పాట్లు చేయడానికి మేము ఆల్రెడీ జీవీఎంసీ అధికారులకు తెలియపరిచాము. అలాగే ఈ బీచ్ రోడ్లో కూడా ఎటువంటి హెవీ వెహికల్స్ లేకుండా ఇక్కడ నుంచి గట్టిగా చర్యలు తీసుకుంటాం.
Thank you so much sir. Thank you. అది చూసాం కదా, ప్రస్తుతం అయితే కనుక ఏదైతే బీచ్ రోడ్లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి సిఐ శ్రీని గారు పరిపూర్ణమైనటువంటి సమాచారం అందించడం జరిగింది. ఇది శ్రీకాకుళం నుంచి వస్తూ మద్దిలపాలెం దగ్గర టర్న్ అయ్యి అక్కడ నుంచి రామా టాకీస్, రామా టాకీస్ దగ్గర నుంచి పందిమెట్ట, పందిమెట్ట నుంచి నోవోటెల్ టౌన్ నుంచి హార్బర్కి వెళ్ళాల్సిన వెహికల్ మాట. ఈ వెహికల్ ఆ డ్రైవర్కి సరైన మా రహదారి తెలియక ఇటువంటి ఈ రూట్లో రావడం జరిగింది. లేదంటే కనుక స్ట్రైట్గా 8 గంటల లోపు హార్బర్కి వెళ్ళాల్సిన వెహికల్ ఈ రోజు బీచ్ రోడ్లో వచ్చింది వ్యవస్థ సృష్టించిందని చెప్తున్నారు. అయితే కూడా పర్మనెంట్ ఏర్పాట్లు చేసేందుకు కూడా జీవీఎంసీతో ఇప్పటికే పోలీసు అధికారులు చర్చలు జరిపామని కూడా చెప్తున్నారు. ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు, తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటారని స్పష్టంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకుంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కనుక ఇటువంటి దుర్ఘటనతో ప్రాణాలు ఎక్కడ కూడా కోల్పోవడం అంటే ఒక ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే ప్రాణహాని లేదంటే ఏ ఒక్కరు నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఉదయం 6:30 నుంచి 7 గంటల మధ్య జరిగిన ప్రమాదం అయితే వాకర్స్ నిత్యం ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి అయినప్పటికీ కూడా వాకర్ కేవలం ఒక వాకర్కి మాత్రమే స్వల్ప గాయాలయ్యాయి. అది కూడా డ్రైవర్ క్లీనర్ కూడా సేఫ్గా ఉన్నారని చెప్పి పోలీస్ అధికారులు చెప్తున్న నేపథ్యం జరుగుతుంది. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇటు జీవీఎంసీ, విఎంఆర్డీ, అదేవిధంగా పర్యాటక శాఖ సంబంధించి పోలీసు అధికారులతో సమన్వయం పాటించి తప్పనిసరిగా బీచ్ రోడ్డు సంరక్షిస్తూ ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు, రక్షణలు కల్పించాలని చెప్పి జీటీవీ తరపున కూడా కోరుకున్నాం. కెమెరామ్యాన్ సూర్బాబుతో Prasad, Gtv news, Visakhapatnam beach నుంచి.